5 ఏళ్ల పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని ఎలాంటి నాయకుడు పాలించకూడదో జగన్ చూసి నేర్చుకోవాలని జాతీయ స్థాయి నేతలు కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేశారంటే జగన్ పాలన ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. విజన్ ఉన్న నాయకుడు పాలకుడైతే రాష్ట్ర అభివృద్ధికి వేగంగా బాటలు పడతాయని chandrababu వచ్చాక తెలిసిందే. ఒక నాయకుడి దూరదృష్టి, పట్టుదల, పాలనలో విశేష అనుభవం రాష్ట్రానికి ఎలా మేలు చేస్తాయో 5 ఏళ్ల విరామం తర్వాత తెలిసొచ్చింది. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి chandrababu చేసిన కృషి, చూపిన చొరవకు ఫలితం దక్కింది. రాష్ట్ర అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉంటే ఏం సాధించవచ్చు ఆయన 4 విడత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 50 రోజులు కూడా పూర్తవకముందే చేసి చూపించారు. కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్లోనే రాష్ట్రానికి ప్రాధాన్యమివ్వడం, అమరావతి, పోలవరం వంటి కీలక ప్రాజెక్టులకు నిధుల కేటాయింపుపై నిర్దిష్ట హామీ లభించడం chandrababu చొరవ వల్లే సాధ్యమైంది. బడ్జెట్ రూపకల్పన సాగుతున్నప్పుడే cm chandrababu ఢిల్లీకి వెళ్లి మంత్రాంగం నడిపారు. రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో వివరించి చెప్పగలిగారు. దీనికి తోడు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అద్భుత విజయం సాధించడం, TDP 16 లోక్సభ స్థానాల్ని గెలుచుకోవడంతో కేంద్ర ప్రభుత్వానికి TDP ఎంపీలే ఆయుపట్టుగా నిలవడంతో chandrababu తన చాణక్యం ప్రదర్శించారు. అరిచి గగ్గోలు పెట్టకుండా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన నాయకుడిగా ఏపీకి ఎంత సాయం కావాలో, చట్టపరిధిలో ఎలాంటి కేటాయింపులొస్తాయో ఆర్థిక మంత్రి ద్వారా చేయించుకోగలిగారు. ఆర్భాటం లేకుండానే అనుకున్నది సాధించి చూపించారు. ఎన్నికల హామీలు నెరవేరుస్తూ రాజధాని అమరావతి, పోలవరం పూర్తి చేయడం రాష్ట్రాభివృద్ధి తన ప్రాధాన్యతలని chandrababu కేంద్రానికి వివరించగలిగారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే రెండుసార్లు ఢిల్లీ వెళ్లిన chandrababu రాష్ట్ర ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా సహా ఇతర కేంద్ర మంత్రుల్ని కలిశారు. 5 ఏళ్ల జగన్ పాలనలో ఎంత విధ్వంసం జరిగిందో, రాష్ట్రానికి ఇప్పుడేం కావాలో వివరించారు. వారిని మెప్పించి ఒప్పించారు. తొలి కేంద్ర బడ్జెట్లోనే అనుకున్నవి సాధించారు. కీలకమైన పోలవరం ప్రాజెక్టుకు 2014-15 సంవత్సరం లెక్కల ప్రకారమే నిధులిస్తామని, 14,000 కోట్ల రూపాయలే ఇస్తామని, సహాయ పునరావాసం తమ బాధ్యత కాదని సంకేతాలిస్తూ వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రాజెక్టును పూర్తి చేసేందుకు అయ్యే మొత్తం ఖర్చును తామే భరిస్తామని నిర్దిష్ట హామీ ఇచ్చింది. అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు, అవసరమైతే మరింత సాయం అందజేసేందుకు అంగీకరించింది. ఇవన్నీ కేవలం chandrababu చొరవతోనే సాధ్యమయ్యాయని జాతీయ మీడియా సైతం ప్రశంసలు కురిపిస్తోంది. రాజధాని అమరావతిలో గతంలో chandrababu ప్రభుత్వం 9,000 కోట్లకు పైగా వెచ్చించి వివిధ పనులు చేపట్టింది. జగన్ అధికారంలోకి వచ్చాక వాటిని ఎక్కడికక్కడ ఆపేశారు. అమరావతిని అధోగతి పాలు చేశారు. జగన్ ప్రభుత్వం అంతగా విధ్వంసం చేసినా రాజధాని నిర్మాణాన్ని ముందుకు తీసుకువెళ్లడం సాధ్యమేనా? అన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు? నిండా అప్పుల్లో కూరుకుపోయిన పరిస్థితుల్లో రాజధానిని chandrababu ప్రభుత్వం నిర్మించగలదా వంటి అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. అలాంటి పరిస్థితుల్లో తొలి సంవత్సరానికే అమరావతికి 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయం సాధించడం అసాధారణం. అమరావతి నిర్మాణం అసాధ్యమని చెప్పే వాళ్ళందరి నోళ్లకు తాళం వేయించారు. గ్రాఫిక్స్ అని ఎద్దేవా చేసిన వారికి అమరావతి ఏంటో చూపించేందుకు అవకాశం వచ్చింది. రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి పరుగులు పెట్టేందుకు తొలి బడ్జెట్లోనే అడుగులు పట్టాయి. విశాఖ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో నిర్దిష్టమైన హామీలు ఇచ్చేలా chandrababu కృషి చేశారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడల్లా ఆశగా ఎదురు చూడటం, ఏపీకి ఏం ఇవ్వలేదని నిరాశపడటం ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు ఏపీకి కీలక నిధులు, ఏపీకి అన్ని చేస్తాం, చాన్నాళ్ల తర్వాత కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు మారుమోగడం వెనుక chandrababu అవిశ్రాంతి శ్రమ దాగి ఉంది. విభజనతో మెజార్టీ పరిశ్రమలు, ఆదాయ వనరులన్నీ తెలంగాణకు వెళ్లిపోయాయి. వెనుకబడిన రాయలసీమ జిల్లాలో పరిశ్రమల అభివృద్ధికి 2014-19 మధ్య chandrababu కృషి చేశారు. అనంతపురం జిల్లాకు కియా వంటి పరిశ్రమను తెచ్చి వేలాది మందికి ఉపాధి కల్పించారు. ఇప్పుడు కేంద్రం కూడా తన వంతు సాయం అందిస్తే రాబోయే రోజుల్లో రాయలసీమను పారిశ్రామిక హబ్గా మార్చేందుకు కేంద్రం సాయం అందించనుంది. chandrababu అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే తొలి కేంద్ర బడ్జెట్లో అడుగులు పడటం శుభసూచకమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.